హాయ్ అండి, ఉసిరికాయ పచ్చడి వీడియో ఇది. శుక్రవారం షూట్ చేసిన, అప్లోడ్ చేద్దామంటే చాలా సతాయించింది ఫోను. 3 రోజుల నుంచి కుస్తీ పడుతున్నా. ఈరోజు ఎట్లాగో షార్ట్ వీడియో లాగా చాలా చిన్నగా షార్ట్కట్లో అన్నీ చెప్తున్నా, కానీ క్లియర్గానే ఉంది. ఇది 16 మినిట్స్ వీడియో చేసిన. అండి. ఇక ఉసిరికాయలు కడిగి ఆరబెట్టుకొని మంచిగా కాటన్ క్లాత్ తుడుచుకున్నాక ఈ తొడిమెలు ఇట్లా తీసేయాలి. ఉసిరికాయ తొడిమ ఉంటుంది, కింద కొంచెం బ్లాక్గా ఉంటుంది కదా తొడిమ కింద, అన్నీ తీసేసుకొని ఒక గిన్నెలో వేసుకోవాలి.
స్టవ్ మీద గిన్నె పెట్టుకొని వేడైనాక ఆయిల్ పోసుకొని వేయించుకోవాలి.
ఇప్పుడు కడాయి మీద గిన్నె పెట్టుకొని ఒక హాఫ్ కేజీ అంత ఆయిల్ వేసుకొని అందులో ఉసిరికాయలు వేసి మంచిగా మగ్గబెట్టుకోవాలి. ఇగో కలర్ కొంచెం చేంజ్ అయినాక ఒక 2 టీ స్పూన్ల ఉప్పు, ఒక పావు టీ స్పూను పసుపు వేయాలి. ఇందులో వేసి మంచిగా జాగ్రత్తగా కాయలు చిట్లకుండా కలుపుకోవాలి. కలుపుకొని మంచిగా కాయ ఉడికిందాక మగ్గబెట్టుకోవాలి. ఈ లోపల ఇవి చూసుకుంటూ మధ్య మధ్యలో కలుపుకుంటూ పోపుకు రెడీ చేసుకుందాము. వెల్లుల్లిపాయలు దంచి ఒక గిన్నెలో వేసి పెట్టుకున్నా. ఈ మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇక చూడండి, వెల్లుల్లిపాయలు తోక తొడుమ రెండు తీసేసుకోవాలి. పొట్టు మొత్తం తీయనవసరం లేదు. ఇది చూద్దాము ఉడికినాయేమో. కొంచెం గట్టిగా ఉందండి, ఇంకొక 2 నిమిషాలు మగ్గాలి. ఇది చూడండి, 2 నిమిషాల తర్వాత మంచిగా మగ్గినాయి, కాయ మంచిగా ఉడికింది. దీన్ని దించి ఫ్యాన్ గాలికి పెట్టేసుకొని ఇప్పుడు కడాయి పెట్టి పోపుకి అందులో పచ్చడిలోకి పొడి చేసుకుందాము. జీలకర్ర, ఆవాలు 2 టేబుల్ స్పూన్ల జీలకర్ర, ఒక 2 టీ స్పూన్ల ఆవాలు. జీలకర్ర వేయించిన ఆవాలు వేయించుతున్నా. ఇప్పుడు మెంతులు 2 టీ స్పూన్ల మెంతులు అన్నీ మంచిగా దోరగా వేయించుకొని పక్కకు పెట్టుకొని చల్లారబెట్టుకొని ఇక మిక్సీ చల్లారినాయండి. ఇప్పుడు ఈ మిక్సీ పట్టుకుందాం. తర్వాత వెల్లుల్లిపాయలు కూడా మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు కడాయి పెట్టి ఒక పావు కేజీ అంత ఆయిల్, పావు కేజీ కొంచెం ఎక్కువ ఆయిల్ పోసి జీలకర్ర పోపు, ఇది పోపు కోసము జీలకర్ర 2 టేబుల్ స్పూన్లు, తర్వాత మెంతులు 1 టీ స్పూను, జీలకర్ర 2 టీ స్పూన్లు, ఆవాలు 1 టీ స్పూను, మెంతులు 1 టీ స్పూను, ఒక 10-12 ఎండుమిర్చి వేసి మంచిగా కలర్ మారే వరకు వేయించుకోవాలి. ఇక ఇప్పుడు మిక్సీ పట్టిన వెల్లుల్లిపాయ, మిక్సీ అంటే మిక్సీ మెత్తగా పేస్ట్ కాదండి, ఒక్కసారి ఇట్లా ఒక తిప్పు తిప్పుకుంటే సరిపోతుంది. ఫస్ట్ జీలకర్ర పట్టినాక అందులోనే వెల్లుల్లిపాయలు పట్టాలి. పొడి పక్కకు తీసుకొని వెల్లుల్లిపాయలు మిక్సీ పట్టుకోవాలి. స్మెల్ బాగుంటుంది, అది వేస్ట్ కాకుండా పొడి. ఇక చూడండి దోరగా వేగినాయి. ఇది కూడా ఫ్యాన్ కింద పెట్టి చల్లారబెట్టాలి. మంచిగా వేడి ఉండొద్దు, కడాయి కూడా వేడి ఉండొద్దు.
జీలకర్ర పౌడరు ఉసిరికాయలలో 2 టేబుల్ స్పూన్లు వేసుకొని మంచిగా కలుపుకోవాలి.
ఇప్పుడు జీలకర్ర పొడి ఉసిరికాయలలో కలుపుకుందాము. చల్లారినాయి, మొత్తం చల్లారాలి పూర్తిగా, గిన్నె కూడా వేడి ఉండొద్దు.
పౌడర్ ఉసిరికాయలలో వేస్తే మంచిగా కాయలకు పడుతుంది, బాగుంటుంది టేస్ట్, పచ్చడి కూడా ఖరాబ్ కాకుండా ఉంటుంది.
ఉసిరికాయలలో 2 టేబుల్ స్పూన్ల ఇప్పుడు కారము కేజీకి ఒక గ్లాస్ కారము, నేను 2 కేజీలు కాబట్టి 2 కేజీల మీద కొన్ని ఎక్కువనే ఉన్నాయి, పావు కేజీ అంతా.
జీలకర్ర పొడి కలుపుతున్నా. వేసి మంచిగా కాయలు చిట్లకుండా మంచిగా కలుపుకోవాలి.
2 గ్లాసుల మీద ఒక పావు గ్లాసు పోస్తున్నా కారము.
చూడండి, ఇప్పుడు మొత్తం కారం 2 గ్లాసులు కేజీ ఉసిరికాయలకు ఒక గ్లాస్ కారము, 2 కేజీల రెండు పావు కొంచెం ఎక్కువ ఉన్నాయి.
ఒక హాఫ్ గ్లాసు ఉప్పు, పావు గ్లాసు కేజీకి పావు గ్లాసు చొప్పున 2 కేజీలకు హాఫ్ గ్లాసు పోస్తున్నా.
నేను 2 గ్లాసుల పావు కారం పోస్తున్నా.
కొంచెం ఎక్కువ ఏమన్నా ఉంటే తర్వాత చూసి కలుపుకోవచ్చు.
సాల్ట్ ఏమో కేజీకి పావు గ్లాసు సాల్ట్, 2 కేజీలకు హాఫ్ గ్లాసు పోస్తున్నా.
మూడో రోజు మనం పచ్చడి కలుపుకుంటాం కదా, ఇక మిగిలిన జీలకర్ర పొడి ఇది కూడా కలిపేస్తున్నా ఇందులోనే.
కొంచెం తక్కువ పోసుకున్నా పర్వాలేదు, మనం తర్వాత కలుపుకోవచ్చు.
అయితే మూడో రోజు పచ్చడి కలుపుకుంటాం కదండి, అప్పుడు ఉప్పు ఏమన్నా తక్కువ ఉన్నా ఏం చూసుకొని కలుపుకోవచ్చు.
టేస్ట్ చూసినాక మూడో రోజు మళ్ళీ కలుపుకుంటాం కదా పచ్చడి, అప్పుడు కలుపుకోవచ్చు.
కానీ ఫస్ట్ అయితే ఎక్కువ వేసుకోవద్దు, కొంచెం తక్కువనే వేసుకోవాలి కొలత కంటే.
మిగిలిన జీలకర్ర పొడి ఇది కూడా కలిపిస్తున్నా. ఇది కూడా వేసి మంచిగా అన్నీ కలిసేటట్టు కలుపుకోవాలి.
చూడండి మంచిగా చల్లారిన పోపు కూడా ఇందులోనే వేసి కలిపేస్తున్నా. ఉసిరికాయలు కూడా వేసుకోవాలి ఇందులోనే.
ఉప్పు, మసాలా, కారం అన్నీ మంచిగా కలిసేటట్టు ఇందులోనే పోపు వేసుకోవాలి.
ఉసిరికాయలు అందులో ఉన్న నూనెతో పాటు వేసుకోవాలండి.
మనం పోపు పెట్టినది కూడా ఇందులోనే వేసుకొని మంచిగా కాయలు కూడా ఉసిరికాయలు కూడా వేసుకోవాలి ఇందులోనే.
కాయలు పెంచిన నూనె ఉంటుంది కదా, ఆ నూనెతో పాటు వేసుకోవాలి. వేసి మంచిగా కాయలు ఖరాబ్ కాకుండా చిట్లకుండా మంచి జాగ్రత్తగా మెల్లగా కలిపేసుకోవాలి.
కాయలు ఆయిల్తో పాటు వేసుకోవాలండి ఉసిరికాయలు. మనం గిన్నెలో ఆయిల్ ఉంటుంది కదా, మొత్తం వేసేసుకోవాలి. ఆయిల్తో పాటు వేసి మంచిగా కలుపుకోవాలి.
చూడండి కారం మసాలా అంతా మంచిగా కాయలకు పట్టేటట్టు నూనె ఎక్కడ ఉండల్లాగా కారం లేకుండా చూసుకొని మంచిగా కలిపేసుకోవాలి.
కాయలకు కారం మంచిగా పట్టేంత వరకు జాగ్రత్తగా కాయలు ఖరాబ్ కాకుండా చిట్లకుండా అడుగు దాకా గంటతో సైడ్ల నుంచి మంచిగా కలుపుకోవాలి. చూడండి, కలుపుకొని అయిపోయిందండి పచ్చడి జాడక మంచిగా కలిపిన పచ్చడి జాడకెత్తిన ఇగో ఉసిరికాయలు మంచిగా ఉడికినాయి.
పచ్చడి జాడీలకు ఎత్తినండి. ఇక అన్నం కలిపినాము, కలిపి తిన్నాము. మాకు అదైతే చాలా ఇష్టం, ఎవరికైనా ఇష్టమే. ఇగో ఇది మిరపపళ్ళ పచ్చడి అండి.
చూడండి, అన్నం వేసి కలుపుతున్నాం, తింటున్నాం మేమైతే.
మిరపపళ్ళు చూపించిన కదా షార్ట్ వీడియోలో. 4 కేజీల మిరపపండ్లు ఇది మిక్సీకి పట్టి గ్రైండర్కి పట్టించిన 2 పచ్చళ్ళు రెడీ అయినాయి.
ఇదే అండి పచ్చడి ప్రాసెస్. ఇదేమో పండ్ల పచ్చడి. మిరప పండ్లు 4 కేజీల మిరప పండ్లకి 400 గ్రాముల చింతపండు వేసి గ్రైండర్కి పట్టించిన. ఇది కూడా రెడీ అయింది. 2 పచ్చళ్ళు రెడీ అయిపోయినాయి. పచ్చడి ప్రాసెస్ ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి అబ్బా.